జేకేజే న్యూస్ కి స్వాగతం. విజయనగరం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. కంటోన్మెంట్ చాకలి వీధిలో జిల్లా collector doctor B R Ambedkar, Vizianagaram M L A Aditi Vijayalakshmi Gajapathi Nagaraju సోమవారం పెన్షన్లను పంపిణీ చేశారు. దివ్యాంగురాలు ఏలూరు శ్రీదేవికి ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పండుగ వాతావరణంలో అత్యంత ఉత్సాహంగా జరిగిన ఈ కార్యక్రమంలో ఇంటింటికి సచివాలయ సిబ్బంది వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. దీంతో పెన్షన్దారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, D R D A P D A Kalyan Chakravarthy, municipal commissioner M Mallayya Naidu, సహాయ కమిషనర్ తిరుమలరావు, తహసీల్దార్ రత్నం, బొద్దుల నరసింహారావు, శ్రీదేవి తదితర పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జిల్లాలో ఫస్ట్ ప్రోగ్రామ్ మీతో మొదలవుతుందమ్మా. అదే రాత్రి నైట్ నేను వెళ్ళాను. డాక్టర్ గారు మీరే
నవీన్ కుమారా?
సార్ అలా పదండి సార్. సార్ సార్ ఇంకా ముందలండి సార్.
బాబు ఇటు చూడమ్మా.
ఒకసారి సంతి అని. Okay madam. Okay
ముందు వెనక్కి తీసింది ముందైతే.
ముందే మీరు ముందే.
అలా పట్టుకోండి మేడం.
తర్వాత అలా పట్టుకో.
చూపిస్తుంది. ఇంటికి వెళ్ళిపోయామ్మా, అందరూ మూడు చేసుకుంటాను. ముందు ముందు సంతకం పెట్టుకోండి. కానీ ఏమని వెళ్తున్నారు? నేను వేరేది మండలం, మీరు మండలం వెళ్ళదమ్మా, నేను వేరే మండలం వెళ్తాను. మ్యాచ్ కవర్ చేసేస్తాను. జేసీ గారికి ఇవ్వమ్మా.
ఎన్ని పెన్షన్?
టెన్ కల్లా.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా రాజ్యాంగం రచించినాక నందమూరి తారక రామారావు గారు వెల్ఫేర్ అనేది మొత్తం భారతదేశంలోనే మొదలుపెట్టారు. అలాగే వారి ఆశయాలు ముందుకు తీసుకువెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిసారి పెన్షన్ని రివ్యూ చేస్తా అది ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. అలాగే అన్ని విధాలుగా మనం వెల్ఫేర్ కోసం, పబ్లిక్ కోసం ఎన్నో చేశాం. తెలుగుదేశం పార్టీ ప్రత్యేకంగా నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినప్పుడు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మొదలుపెట్టారు. అంటే పేద ప్రజలు, అందరి ప్రజలకి గౌరవంగా బతకటానికి ఒక అవకాశం ఉండాలని, అందరికీ భోజనం ఉండాలని, అందరికీ ఒక ఇల్లు ఉండాలని, అందరికీ గౌరవమైన బట్టలు ఉండాలనే ఉద్దేశంతో ఈ పార్టీ మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్ళారు. వెల్ఫేర్ అనేది ఎంతో బాగా ముందుకు తీసుకెళ్ళారు. అయితే ఆ రోజుల్లో మొట్టమొదటిసారి పెన్షన్ మొదలుపెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారు థర్టీ ఫైవ్ రూపీస్తో వారు మొదలుపెట్టారు. ఆ రోజుల్లో థర్టీ ఫైవ్ రూపీస్ అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే నాకు ఒకరు చెప్పారు కూడా, ఆ రోజుల్లో థర్టీ ఫైవ్ రూపీస్ అంటే మనకి ఎన్నో సరుకులు అన్నీ వచ్చేసాయి. ఈ ఈరోజు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి వచ్చినప్పుడు ఇది రివ్యూ చేస్తా నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు పెన్షన్ మనం నాలుగు వేల రూపాయలుకి పెంచాం. అయితే ఎలక్షన్ ప్రామిసెస్లో ఏప్రిల్ నెల నుంచి ఇస్తున్నాం కాబట్టి ఈ ఒక్క నెల ప్రత్యేకంగా ఏడు వేల రూపాయలు అనేది ఏప్రిల్ నెల నుంచి రావటం జరిగింది. అయితే ఈ ఒక్క నెలకి ఏడు వేల రూపాయలు ఒకటేసారి వాళ్ళకి వచ్చింది. కానీ పెన్షన్స్ అయితే మన విజయనగరంలో twenty three thousand three hundred and three pensions మనం ఇస్తున్నాం. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఆరు గంటలకి మొదలుపెట్టి ఈరోజే పూర్తి చేయాల్సిన ప్రయత్నం అందరూ చేయాలని ఒక ఆదేశం ఇచ్చారు. ఎవరికై అది కంటిన్యూ చేస్తారు. ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు పెన్షన్ ఇస్తారు. అలాగే ఎంప్లాయీసే పెన్షన్ ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం జరిగితే దీంట్లో నాకు తెలియపరచాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందరూ ఈ పెన్షన్స్తో సుఖంగా సంతోషంగా వాళ్ళ జీవితాలు గడపగలుగుతారని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.